Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో రోటి పచ్చడి. ఇది మనకి ఇడ్లీ, దోశ, పూరి, వడ, రైస్, రోటి, చపాతి ఇలాంటి వాటిలోకి సూపర్ కాంబినేషన్ అండి. మనము ఇడ్లీ, దోశ అలాంటివి చేసుకున్నప్పుడు పల్లి చట్నీ చేయాల్సిన అవసరం లేదండి. పల్లి చట్నీ తిని తిని బోరి కొట్టిన టమాటా చట్నీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి ఇలా ట్రై చేయండి. దానికోసం ఒక పెద్ద సైజువి ఒక 3 టమాటో తీసుకుంటున్నాను. వాటిని నీట్గా కడిగేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా కర్రీలాగా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోండి. మిగతా వాటిని కూడా ఇలాగే కట్ చేసుకోండి. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 చెంచాల ఆయిల్ వేసుకోండి. మనకు ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి మన కారంకు సరిపోయేటంత చూసి వేసుకోండి. కొన్ని ఎక్కువ కారంగా ఉంటాయి కదా. ఇప్పుడు 2 చెంచాల ధనియాలు, వెల్లుల్లి ఒక 7-8 వెల్లుల్లి తీసుకోండి. వీటిని కొంచెం వేగనివ్వండి. ఎండుమిర్చి ఒక 8 లేదా 10 వరకు తీసుకోండి. అలా అయితే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇవి కొంచెం వేగిన తర్వాత, మీరు ఇవి వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకున్నా పర్లేదు, లేకపోతే డైరెక్ట్గా ఇందులోనే టమాటా ముక్కల్ని వేసుకున్నా పర్లేదు. ఎందుకంటే మనం టమాటా ముక్కలు వేయకముందు తీసుకుంటే మిక్సీ పట్టినప్పుడు తొందరగా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 3 నిమిషాల వరకు ఉడికించండి. టమాటా ముక్కలు మనకు కొంచెం సాఫ్ట్గా అవ్వాలి, మరీ ఎక్కువ రసం ఉండాల్సిన అవసరం లేదండి. కొంచెం సాఫ్ట్గా ఉడికితే సరిపోతుంది. మీరు అన్నీ ఒకేసారి వేసి ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే తాలింపు మనం ఎండుమిర్చి కూడా వేసాం కదా, అవిని సపరేట్గా తీసి పెట్టిన తర్వాత అయినా టమాటా ముక్కలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 చెంచాల నువ్వులు, వేయించిన నువ్వులు వేసుకోండి. ఇప్పుడు ఒక కట్ట కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. ఇందులో కరివేపాకు వేసుకున్నా బాగుంటుంది టేస్ట్. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే కొత్తిమీర వేసుకున్నా పర్లేదు. ఇవి వేసిన తర్వాత మనకు కొంచెం సాఫ్ట్గా ఉడకాలి. తర్వాత కొంచెం పసుపును యాడ్ చేసుకోండి. చూడండి, మనకు వాటర్ అనేటివి ఏం లేదు కదా, సాఫ్ట్గా ఉడికిపోయింది టమాటా కూడా. ఇలా కలిపిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ వేసుకోండి. ఒక ముప్పావు చెంచా వరకు అయితే సాల్ట్ సరిపోతుంది. ఇన్ కేస్ మీరు ఒకవేళ సాల్ట్ కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే టేస్ట్ చూసి తర్వాత వేసుకోవచ్చు. కొంచెం చల్లగైన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని సన్నగా పేస్ట్ లాగా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోండి. మనం అన్నీ ఒకే దగ్గర వేసి మిక్సీ పడుతున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఒకవేళ మీరు ముందుగానే ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర మెంతుల పొడి ఒక పావు చెంచా వేసుకోండి. తర్వాత కొంచెం నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం అయినా వేసుకోండి, లేదంటే కొంచెం చింతపండు అయినా వేసుకోండి. ఏమైనా గింజలు వస్తే తీసేసేయండి నిమ్మరసంలో.
మీరు నిమ్మరసమైన చింతపండు అయినా కొంచెం యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదండి, కొంచెం. ఇప్పుడు ఇలా పేస్ట్ చేసేసుకోండి. ఈ టైంలో మనకి ఏమైనా సాల్ట్ పడుతుందేమో ఇప్పుడు టేస్ట్ చేసుకోవచ్చు. ఏమైనా సాల్ట్ పడితే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నాకైతే ఏం పట్టలేదండి, కరెక్ట్గానే సరిపోయింది. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ ఈజీ టమాటా రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. మనం అప్పటికప్పుడు ఎంతో ఫాస్ట్గా ఇలా చట్నీని ప్రిపేర్ చేసుకోండి. మనకు రైస్ రోటి దేంట్లోకైనా బాగుంటుందని చెప్పాను కదా, చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.